ప్రస్తుత IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మూడు వారాలు గడిచిపోయింది. మంగళవారం నాటికి ఇరవై మూడు మ్యాచ్లు పూర్తయ్యాయి. అయితే ఇప్పటి వరకు కొందరు టాప్ ప్లేయర్స్ విఫలమవుతూనే ఉన్నారు. వాళ్ళ ఫామ్లేమి ఆయా టీమ్స్ కొంప ముంచుతున్నాయి. అలా విఫలమవుతున్న టాప్ ప్లేయర్స్ లో ముగ్గురు ఆర్సీబీకి చెందిన ఆటగాళ్లే ఉండడం గమనార్హం. ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ప్లేయర్ మిచెల్ స్టార్కు అతడిపై ఎన్నో ఆశలతో కోల్కతా నైట్ రైడర్స్ గత వేలంలో ఏకంగా ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొనుగోలు చేసింది. కానీ ఆ టీం ఆడిన నాలుగు మ్యాచ్లలో స్టార్కు కేవలం రెండే వికెట్లు తీసుకున్నాడు. అంతేకాదు, భారీగా పరుగులు ఇస్తూ ఏకంగా పదకొండు ఎకనామీ రేటు నమోదు చేస్తున్నాడు. ఇక ఆర్సీబీ కెప్టెన్ అయిన ఫాఫ్ డుప్లెసీ ఈ ఏడాది తీవ్రంగా నిరాశపరుస్తున్నాడు. ఈ సీజన్ తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ తో బౌండరీల మీద బౌండరీలు బాదుతూ మంచి ఊపు మీద కనిపించిన డుప్లెసీ తర్వాత దారుణంగా విఫలమవుతున్నాడు. ఐదు మ్యాచ్లలో అతను ముప్పై ఐదు, మూడు, ఎనిమిది, పంతొమ్మిది, నలభై నాలుగుగా ఉంది. ఓవైపు కోహ్లీ టాప్ ఫామ్ లో ఉండగా అతని ఓపెనింగ్ పార్ట్నర్ డుప్లెసీ విఫలమవుతుండడం ఆర్సీబీ కొంప ముంచుతుంది. ఇక మరో ఆర్సీబీ ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే మరీ దారుణం. మిడిల్ ఆర్డర్ లో దాటిగా ఆడగలిగే సామర్థ్యం ఉన్న ఈ ఆస్ట్రేలియా స్టార్ ప్లేయర్ ఈ ఐపీఎల్ సీజన్ లో చేతులెత్తేస్తున్నాడు. ఐదు మ్యాచ్లలో కేవలం ముప్పై రెండు రన్స్ మాత్రమే చేశాడు. ఈ ఇద్దరు వైఫల్యంతో ఆర్సీబీ బ్యాటింగ్ భారమంతా విరాట్ కోహ్లీ పైన పడింది. ఇక హార్దిక్ పాండ్యా గుజరాత్ టైటాన్స్ నుంచి ఈ సీజన్ లో ముంబై ఇండియన్స్ కు వచ్చి ఏకంగా కెప్టెన్ అయిపోయిన హార్దిక్ పాండ్యా అన్ని విధాలుగా విఫలమవుతున్నాడు. ఈ సీజన్ నాలుగు మ్యాచ్లు అతడు పదకొండు, ఇరవై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది రన్స్ చేశాడు. ఇక బౌలింగ్ లో అయితే రెండు మ్యాచ్ల్లో అసలు బంతే పట్టలేదు. మిగిలిన రెండు మ్యాచ్ల్లో ఒకే ఒక్క వికెట్ మాత్రమే తీసుకున్నాడు. అటు కెప్టెన్ గాను పెద్దగా ఆకట్టుకోవడం లేదు. ఇక మహమ్మద్ సిరాజ్ ఆర్సీబీ ఈ సీజన్ లో వరుసగా ఓడిపోవడానికి ప్రధాన కారణం వాళ్ళ బౌలింగ్ బలహీనతే. అందులోనూ star pace bowler Mohammed Siraj ఈ సీజన్ లో దారుణంగా విఫలమవుతున్నాడు. ఐదు మ్యాచ్లలో కలిపి కేవలం నాలుగు వికెట్లు మాత్రమే తీశాడు. ఒక మ్యాచ్ లో తప్ప మిగిలిన నాలుగు మ్యాచ్ల్లోనూ నాలుగు ఓవర్ల కోటాలో కనీసం ముప్పై ఐదు పరుగుల కంటే ఎక్కువ ఇచ్చాడు. మొత్తంగా ఈ ఐదుగురు ఈ సీజన్ లో దారుణమైన ప్రదర్శనను కొనసాగిస్తూ ఆయా జట్లు వైఫల్యంలో కీలక పాత్ర పోషిస్తున్నారు.